నమస్తే, KVC NEWS స్వాగతం. ప్రతిక్షణం సామాన్యుడి పక్షం. నేను మీ చలపతి. నేటి వార్త.
తాడిపత్రి అల్లర్ల కేసులో నాకు హైకోర్టు నుండి షరతులతో కూడినటువంటి బెయిల్ ఇవ్వడం జరిగింది. దానికి గాను ఆ కేసులు సంబంధించి జామీన్ లేనికి పదహైదవ తారీఖు నుండి నేను అధికారులను పదే పదే అడుగుతాను. ఆ కండిషన్లో కూడా నేను జామీన్లు ఇచ్చిన తర్వాత పదహైదు రోజులు తాడిపత్రికి పోకూడదని షరతుంది. నేను ఆ జామీన్లు ఇస్తే నాకు ఆ పదహైదు రోజులు గడుస్తుందనే ఒక ఆలోచనతో నేను చాలాసార్లు పోలీస్ అధికారులను అడగడం జరిగింది. కానీ వాళ్ళు బేఖాతరు చేస్తున్నారు. హైకోర్టు ఆర్డర్స్ను కానీ మేము ఫోన్లు చేసి మాట్లాడినప్పుడు కూడా రేపు చెప్తాం, ఈరోజు చెప్తాం అంటూ చెప్తూ ఎప్పటికప్పుడుకు నన్ను తాడిపత్రికి పోనీకోకుండా అడ్డుపడడం జరుగుతుంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఏంటంటే నాతో పాటు పదొక పది మందికి ఇంకా బెయిల్ కూడా వచ్చింది. వాళ్ళందరూ కూడా స్వేచ్ఛగా జామీన్లు కూడా సూటినీళ్ళు కూడా ఈకోకుండా తాడిపత్రిలో వాకింగ్ పోతూ పోలీస్ స్టేషన్ చుట్టూ టీలు దాక్కుంటూ వాళ్ళ వ్యాపారాలు అన్నీ కొనసాగుతూనే ఉన్నాయి. ఈ పదకొండు మందిలో జేసీ ప్రభాకర్ రెడ్డి అతని కొడుకు కూడా ముద్దాయిలు, వాళ్ళకు కూడా సేమ్ నాతో పాటు షరతులతో కూడినటువంటి బెయిల్ కూడా వాళ్ళకు కూడా వచ్చింది. నిన్న మీడియా వాళ్ళకందరికి కూడా చెప్పినాడు, నేను ఎలాంటి షూరిటీలు ఈను, పోలీస్ అధికారులు ఏం చేసుకుంటారో చేసుకోండి అంటే నా భాషలో చెప్తాను, కానీ అతను ఇంకో భాషలో కూడా మాట్లాడుతుంటాడు. అతనికి ఎక్కువ నోరుదూల కాబట్టి నానాకు భాషలతో మాట్లాడుతుంటాడు. కానీ పాపం ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా అలవాటు చేసుకున్నారు అతని భాషకు కానీ అతనికి ఉన్నటువంటి ప్రవర్తన మీద కానీ. రెండోది, B S three B S four vehicle నేను కేసు పెట్టిండేది కాదు, అధికారులు కేసులు పెట్టిండేది. ఇతను తప్పు చేయబట్టే వాళ్ళు కేసులు పెట్టినారు. ఈడీ అటాచ్మెంట్ కూడా అయింది. ఇప్పుడు మళ్ళీ వచ్చి నన్ను, నా కొడుకులను, ఆ ఆర్టీఓ సంబంధించినటువంటి ట్రాన్స్పోర్ట్ సంబంధించినటువంటి అధికారులను అతను తిట్టడం జరుగుతుంది. మమ్మల్ని టౌన్లేకే కాదు ఎక్కడికి కూడా రానేను, మా అంతు చూస్తా అని చెప్తాడు. ఇంకోటి కూడా చెప్తాను, తాడిపత్రి ప్రజలకు కానీ YSRCP నాయకులకు కార్యకర్తలకు కూడా నా ఊపిరి ఉన్నంత వరకు తాడిపత్రిలోనే ఉంటాను, మీ అందరి కోసమే నేను అక్కడే ఉంటాను, మీ అందరి శ్రేయస్సు కోరి మీకు ఏ కష్టం వచ్చినా కూడా నేను వెంటనే స్పందించుతాను, అది ఎంత కష్టమైండేదన్నా కానీ.
రోజుగా ధర్నా చేస్తాను.
ఇద్దరు పోయినారు కదా సార్, జామీన్ కోసం పోయినారా, ఎందుకు పోయినారు సార్?
జామీన్ కోసమే నేను స్క్రూటినీ స్టేషన్కి పోయినా. ఎందుకంటే ఎన్నిసార్లు అడుగుతానే వీళ్ళు రావద్దని చెప్తున్నారు అనేది కాబట్టి నేను స్క్రూటినీలు ఇచ్చి అటుంటి నాకు పదహైదు రోజులు గడువు గడుస్తుంది కాబట్టి హైకోర్టు నేను ఎప్పటికీ కానీ పోలీస్ అధికారులను కానీ చట్టాన్ని కానీ గౌరవిస్తా. నేను వాళ్ళ ఆలోచనల ప్రకారమే అధికారులు ఏది చెప్తే అది వినుకుంటూనే వచ్చిన ఇప్పుడు వరకు. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానీ ఇప్పుడు కానీ నేను వాళ్ళ ఏ సూచనలు చేస్తే ఆ సూచనల మేరకే నేను నడుచుకుంటాను తప్ప వాళ్ళకి వ్యతిరేకంగా ఎప్పుడూ నేను పోవడం లేదు. చట్టాన్ని పోలీస్ అధికారులను నేను ఎప్పుడు కూడా గౌరవిస్తా అని చెప్పి ఈ సందర్భంగా మీకు చెప్తాను.
రవాణా శాఖ అధికారులకు వ్యతిరేకంగా ధర్నా చేస్తారంట బుధవారం రోజున, దానిపైన
అంటే ఈ కేసులన్నీ కూడా ఛార్జ్షీట్లు అయినాయి, ఈడీ అటాచ్మెంట్ కూడా అయింది. దీనిపైన నాకు తెలిసి అధికారులు ఏంటికో స్పందించలేకున్నారు. నాకు తెలిసి ట్రాన్స్పోర్ట్ వాళ్ళ మీద ఇది రెండోసారి ఏమో, ఓసారి నరుకుతా చంపుతా అంటున్నారు. పాపం ఐపీఎస్లను కూడా నరుకుతా అంట అంటే కింద అధికారులు భయపడతాడు, పై అధికారులు ఐపీఎస్లను SP స్థాయిలో ఉండే వాళ్ళనే నరుకుతా చంపుతా అంటున్నాడు. మా స్థాయి ఎంత, అందువల్ల నువ్వు ఏది చెప్తే అది చేస్తామని. ఉదాహరణకు నిన్న దాదాపు పది పదహైదు రోజుల కిందట సజ్జలు తిన్నా ఆ గ్రామంలో ఇద్దరు తెలుగుదేశం వ్యక్తులు కొట్లాడితే ఒకడు కోమలేకపోతే బెయిలబుల్ సెక్షన్ పెట్టినారు. అసలుకు త్రీ ట్వంటీ ఫోర్ కోర్టులోనే జామీన్లు ఇచ్చి పంపించడం జరిగింది. ఎందుకంటే వాళ్ళిద్దరూ కూడా తెలుగుదేశం కార్యకర్తలే. ఇంకోటి కోమటికుంట్ల సింగనమల కాన్స్టిట్యున్సీ పుట్లూరు మండలంలో కోమటికుంట్లలో YSRCP కార్యకర్తను కొట్టినప్పుడు అతను కోమా లేకపోతే స్టేషన్ బెయిల్ ఇచ్చేదానికోసం అందరినీ స్టేషన్లోకి పెట్టి పంపించడంతో అప్పుడు ఉన్నటువంటి ఎస్పీ కావచ్చు వీళ్ళ ఆదేశాల మేరకు మళ్ళా కూడా తిరిగి త్రీ not seven వేసి కొంతమంది రిమాండ్ పంపించి ఒక వ్యక్తిని వదిలేసినారు స్టేషన్ నుంటే. అది అతను చనిపోవడం కూడా జరిగింది. అతనికి మళ్ళీ చనిపోయిన తర్వాత త్రీ not two వేయడం జరిగింది. అంటే పోలీస్ వ్యవస్థ మీద జేసీ ప్రభాకర్ రెడ్డి ఎంత ఒత్తిడి తెచ్చి అంటే చచ్చిపోతా ఉండే పరిస్థితుల్లో ఉన్నా కూడా వాళ్ళకు బెయిలబుల్ సెక్షన్లు వచ్చే విధంగా చేస్తాడంటే ఒకసారి అందరూ కూడా గమనించాలి. రాష్ట్రంలో ఏ విధంగా జరుగుతుంది, ఏ విధంగా ఉందనేది రాష్ట్రంలో ప్రతి పోలీస్ అధికారి కూడా స్పందించండి. కనీసం మీ మీదికి వచ్చి మీ అధికారుల జోలికి వచ్చి మీ ఐపీఎస్ల జోలికి వచ్చి ఐఏఎస్ల జోలికి వచ్చినప్పుడు కూడా మీరు స్పందించకపోతే ప్రజాస్వామ్యం అనేది ఏముండదు. లా అండ్ ఆర్డర్ అనేది మీ చేతిలో నుండి కూడా జారిపోయే ప్రమాదం కూడా ఉంది ఈ రాష్ట్రంలో. అందువల్ల అలాంటి ప్రమాదం లేకుండా ఎక్కడెక్కడ సమస్యలు లేకుండా కూడా అడ్డుకట్ట వేస్తే తప్ప లేకపోతే ఎక్కడ లేదు. ఏడు ఈ జిల్లాలో ఏడు కాన్స్టిట్యున్సీలలో ఒక తాడిపత్రి ఒక్కటే ఈ విధంగా జరుగుతుంది. ఎక్కడ కూడా చిన్న చిన్న ఘర్షణలు తప్ప ఏం జరగడం లేదు. అంటే మనిషిని చంపినా కూడా నేనుండా అని చెప్పి ఒక భరోసా ఇచ్చాడు తెలుగుదేశం నాయకులకు కానీ పోలీసు అధికారులకు కూడా మీరు చూచున్నట్లు పోవాలని అసాంఘిక కార్యక్రమాలు పెట్టినాడు. దీనిలో పైన అంతటి కూడా వచ్చే డబ్బులు కావచ్చు, ఆ కార్యక్రమాలు చేసేటువంటి వ్యక్తులతో ఇంటి దగ్గర మనుషులను పెట్టుకొని దాడులు చేసి చేయడం జరుగుతుంది. అంటే ఈ ఎంత వరకు ఎంతవరకు ఇది ఉంటుందో కూడా అర్థం కావడం లేదు. ఇదే విధంగా జరుగుతుంటే తిరుగుబాటు అనేది తప్పదనేది కూడా నేను తెలియజేయడం.
ఇంతటితో నేటి వార్త సమాప్తం. మరిన్ని వార్తా విశేషాలతో మీ ముందుకు వస్తుంది KVC news. Until then signing off me K V Chalapathi.